ఊరికొక దేవాలయం ఉంటుంది, అలాగే స్వయంగా వెలిసిన ఆలయాలు ఎన్నో ఉంటాయి. కానీ మీకు ఇప్పుడు ప్రేమికులు అలాగే భక్తులు నిర్మించిన దేవాలయం పరిచయం చేస్తాం. చుట్టూ పచ్చని పొలాలు, పక్కనే ఉన్న చెరువు, ఎంతో ఆహ్లాదకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇది స్వయంభుగా వెలిసిన కొమరవెల్లి మల్లన్న స్వామి ఆలయం. సరిగ్గా పదమూడేళ్ల కిందట పొలంలో ఎడ్లబండితో దున్నుతుండగా మల్లన్న స్వామి ప్రతిమ లభ్యమైంది. దీంతో ప్రజలు పూజలు చేయడం ప్రారంభించారు యజమానికి. అలాగే ఆ పొలం భూమి యజమానికి తెలియజేయగా ఆ పొలాన్ని దేవాలయానికి కేటాయించారు మల్లన్న స్వామి. ఇది స్వయంభుగా వెలిసిన కొమరవెల్లి మల్లన్న స్వామి ఆలయం. పదమూడేళ్ల కిందట పొలంలో ఎడ్ల ఎడ్ల బండితో దున్నుతుండగా మల్లన్న స్వామి ప్రతిమ లభ్యమైంది. దీంతో ప్రజలు పూజలు ప్రారంభించి పొలం యజమానికి తెలియజేయగా ఆ పొలం భూమి దేవాలయానికి కేటాయించారు. మల్లన్న స్వామి ప్రతిమ కనిపించిన చోటే చిన్నగా గుడిసె నిర్మాణం చేశారు. మల్లన్న దీవెనతో పంట పొలాలు ఎటువంటి చీడ రాకుండా కాపాడాలని చుట్టుపక్కల పొలం వారు పూజలు నిర్వహించేవారు. పంట పొలాలు ఎటువంటి చీడ రాకుండా మంచి లాభాలు వచ్చేవట. అలా ఏది కోరినా వరాలు ఇచ్చే దేవుళ్ళ అవతరణ చేశాడు అని గ్రామ ప్రజలు నమ్ముతున్నారు.
గుడి నుంచి
అంటే ఫస్ట్ మనకు స్వయంభుగా వెలిసిన కూడా
ఫస్ట్ పందిరితోని రెండు సంవత్సరాలు ఉన్నది. రెండు సంవత్సరాలు అయినాక తర్వాత గుడి పైకి వచ్చింది. అక్కడికి జనం వస్తాను, మొక్కుతాను, పెట్టింది పెడతాను, బోనాలు పోతాను, పట్నాలు ఎత్తాను, జరుగుతూనే ఉంటాను.
ఇక్కడ దేవుడు అంటే ఎట్లా దొరికింది ఇక్కడ?
పుట్టల లేదు, పుట్టల మనం ఏంటంటే ఇప్పుడు అది చేనడుగు చేను కాడ అయితే చేను దున్నాక కొమ్మ చెట్టు కొట్టడా కొట్టంగా అతనికి కనిపించింది పంకిరి విగ్రహాలు. ఇట్లా రాంగ రాంగ మా ఊళ్ళో ఆయన ఒక దేవుడు వస్తుంది, కొయ్యేడు దేవుడు. ఇక్కడ స్వామి వచ్చింది పలానా కన్నా ఇట్లా సురాలు కిరాలు విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయని పర కొన్ని రోజులకు వచ్చి చూసి ఆయనకి దేవుడు వచ్చింది. దేవుడు వచ్చినాక దేవుడు మేలుకోవాలి, దేవుడు పైకి రావాలి. ఆఖరికి బండారు మన పొయ్యి చేసుడు చిన్నగా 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 తక్కువ పోతాను.
కొమురవెల్లి మల్లన్న దేవుడిని నమ్మితే అనుకున్నవి జరుగుతాయని ఒకరి నుండి ఒకరికి చేరడంతో పక్కన ఊరు వారు కూడా రావడం ప్రారంభించి తమ మొక్కులను ముడుపు ద్వారా అక్కడే ఉన్న చెట్టుకి కట్టిపోయేవారు. ఓసారి ఓ ప్రేమ జంట ఈ ఆలయంలో వివాహం చేసుకోగా వారు జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సెటిల్ అయ్యారు. అలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి ప్రేమ వివాహాలు వరుసగా చేసుకుంటున్నారని ఆలయ పూజారి తెలిపాడు. దేవాలయాలు ఎన్ని ఉన్నా కొన్ని మాత్రమే భక్తులలో విశేష ఆదరణ పొందుతాయి. ఈ కొమురవెల్లి మల్లన్న ఆలయం కుందారం గ్రామం అనే మారుమూల గ్రామంలో పచ్చని పంట పొలాల నడుమ వెలిసి వెలిసింది. ప్రస్తుతం అక్కడ భక్తుల ఆదరణ పెరుగుతూ వస్తుంది. ఇక్కడికి వస్తున్న వారు ముడుపులు కట్టి తమ కోరికలు మొక్కు మొక్కుకోవడం, వెంటనే ఆ కోరికలు నెరవేరడం నెరవేరడంతో అభివృద్ధికి తమ వంతుగా సహకారం అందించడం ప్రారంభించారు. అలా చిన్న గుడిసెలో ఉన్న మల్లన్న స్వామి క్రమంగా అభివృద్ధి చెందుతూ భక్తుల సహకారంతో పెద్ద ఆలయంగా మారింది.
నా పేరు ప్రణీత్, నేను గోదావరిఖని నుంచి వచ్చిన. నేను చాలా సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి, దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది ఈ ఊరికి వచ్చి. ఈ ఊరి మధ్యలో వెలిసిన కుమరన్న మల్లన్న మల్లికార్జున దేవుడు ఊరి పొడిమల మధ్యలో పొలాల మధ్యలో ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా మంది ప్రేమికులు కానీ ఎవరైనా కోరికలు కోరుకుంటే ఇక్కడ వాళ్ళ కోరికలు నెరవేరితే వాళ్ళు దేవునికి ఏదైనా ఒకటి సమర్పించుకున్నా కానీ ఏదైనా ఒకటి చేయించుకున్నా చాలా మంది కోరికలు నెరవేరాయి. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. ఆదివారం బుధవారం అయితే ఇక్కడ పట్నాలు వేసుకోవడానికి చాలా మంది వస్తారు ఇక్కడికి. ఇక్కడికి నేను వచ్చినప్పుడు చిన్న గుడి గుడిసె ఉండేది. సో తర్వాత నేను చాలా పదమూడు సంవత్సరాల తర్వాత నేను చూద్దామని వచ్చాను. కానీ ఇప్పుడు చాలా పెద్ద గుడి అయింది ఇది. ఇక్కడ మీరు కోరికలు కోరితే వాళ్ళ కోరికలు నెరవేరితే వాళ్ళు వచ్చి వాళ్ళకు దేవునికి సమర్పించుకుంటే ఇంత పెద్ద గుడి కట్టారు. అందరూ రండి, చూడండి, చాలా బాగుంటది గుడి.